మంగళగిరిలో పవన్ కళ్యాణ్ తో కొణతాల రామకృష్ణ భేటీ అయ్యారు. మేనిఫెస్టో గురించి పవన్ తో చర్చించాం అంటున్నారు. భేటీ తర్వాత కొణతాల ఉత్తరాంధ్రను దత్తత తీసుకోవాలని పవన్ ని కోరాం, ఉత్తరాంధ్రలో వెనుకబాటుతనం ఎక్కువగా ఉందని చెప్పాం. పవన్ కళ్యాణ్ తో భేటీకి సంబంధించి ఏమేం మాట్లాడారో కొణతాల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతున్న లైవ్ మనం మాట్లాడుతున్న విజువల్స్ మనం చూస్తున్నాం.
అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. కలిసి మేనిఫెస్టో విషయాలు కొన్ని చర్చించడం జరిగింది వారితో. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు కానీ, విశాఖ స్టీల్ ప్లాంటు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, అదేవిధంగా రైల్వే జోన్, వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి గురించి, వైద్యం, విద్య సమస్యల మీద గురించి కూడా ఆలోచించడం జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్రని పవన్ కళ్యాణ్ గారు దత్తత తీసుకోమనేసి కోరాం ఈ రోజున. ఎందుకంటే అక్కడ బ్యాక్వర్డ్నెస్ చాలా ఎక్కువగా ఉంది, వెనుకబడతాను. ఆర్థికంగా, సామాజికంగా, విద్యా వైద్యపరంగా కూడా చాలా వెనుకబడినటువంటి ప్రాంతం అది.